సోదర మహాశయులరా, ఆధ్యాత్మిక ప్రియులరా, ఈరోజు నేను మీ ముందు ఒక పుణ్యాత్మురాలు, ఉత్తమురాలైన ఒక తల్లి గురించి కొన్ని విషయాలు నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులరా, అబ్దుల్ ఖాదిర్ జిలానీ రహమతుల్లా అలై, ఈయననే దస్తగీర్ అని కూడా, అబ్దుల్ ఖాదిర్ దస్తగీర్ స్వామి అని కూడా ఇక్కడ అంటూ ఉంటారు. మరి మన దేశంలో కూడా, మన రాష్ట్రంలో కూడా, చిన్న చిన్న పల్లెల్లో కూడా ఈయనకు సంబంధించి దర్గాలు కట్టడం కూడా మనము చూస్తూ ఉంటాం. మరి ఎన్నో శతాబ్దాల పూర్వము ఈ మహనీయుని గురించి ఇంతవరకు ఆయన యొక్క ప్రభావం ఉందంటే మరి ఆయన యొక్క జీవితము ఎంత ఉత్తమమైనదై ఉండాలా మనం ఆలోచించినట్లయితే, ఈ జీలాన్ అనేది ఆయన జన్మించిన ప్రాంతం పేరు. మరి ఈయన బాల్యంలోనే ఈయన తండ్రి చనిపోవడం జరుగుతుంది. మరి ఆ విధంగా అక్కడ ఆ పట్టణంలో విద్యాభ్యాసం అభ్యసించిన తర్వాత పై చదువుల కోసము ఆయనను ఇరాక్ దేశంలోని బాగ్దాద్ నగరానికి పంపడం జరిగింది. ఈ జీలాన్ అనేది ఇరాన్ దేశంలోని ఒక ప్రాంతం పేరు అన్నమాట. తన ముద్దుల కుమారుణ్ణి విద్యా జ్ఞానాల కోసము బాగ్దాద్ నగరానికి పంపుతూ కొన్ని హితవులు పలికింది. ఆ హితవులలో ఒక హితవు ఏమంటే, నాన్న ఎటువంటి సమయంలో కూడా అబద్ధం చెప్పకూడదు అని తన కుమారుణ్ణి బోధించడం జరిగింది. అదేవిధంగా ఖర్చుల కోసము వారి తండ్రి విడిచిపెట్టిన 80 దినార్లలో నుంచి 40 దినార్లను ఈ అబ్బాయికి సంకలో ఒక జోబు కుట్టి ఆ జోబులో ఆ డబ్బును పెట్టి వ్యాపార నిమిత్తము వెళ్ళే ఒక బిడారం వెంట ఈ అబ్బాయిని పంపడం జరిగింది. కొన్ని రోజులు ప్రయాణం చేసిన తర్వాత దారి మధ్యలో బందిపోటు దొంగలు వారిని దోచుకోవడం జరిగింది. అప్పుడు ఈయన చిన్న వయసు వాడు కాబట్టి ఇతని వద్ద ఏమీ లేదు అనుకొని, ఏమరా నీ దగ్గర ఏమున్నాయి అని అడిగినప్పుడు, నా దగ్గర 40 దినార్లు ఉన్నాయి అంటాడు. ఆ దొంగలకు ఆశ్చర్యం కలుగుతుంది, ఇంత చిన్న అబ్బాయి దగ్గర ఇంత ధనం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ ఉంది అంటే సంకలో జేబు క్రింద ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడు దొంగలు ఆ జేబులో డబ్బు తీసినప్పుడు ఆ 40 దినార్లు అంటే ఆ కాలంలో చాలా పెద్ద మొత్తం డబ్బు. ఈ విధంగా మనం ఈరోజు 40 తులాల బంగారు అనుకోవచ్చు. అప్పుడు ఆ దొంగల యొక్క నాయకుడు గజ దొంగ ఎవడైతే ఉన్నాడో, మేము నిన్ను పట్టుకొని తఫ్తీషు చేయలేదు కదా, వెతకలేదు కదా, నీవు నా దగ్గర డబ్బు లేదని చెప్పవచ్చు కదా అని ఆ అబ్బాయిని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ అబ్బాయి ఏమన్నాడంటే, నేను ప్రయాణానికి బయలుదేరినప్పుడు నా తల్లి నాకు ఈ విధంగా హితవు చేయడం జరిగింది.
ఎటువంటి పరిస్థితిలో కూడా అబద్ధము చెప్పకూడదు అని. అందుకోసమే నేను నా తల్లి ఆజ్ఞను జవదాటకుండా సత్యమే మాట్లాడాను అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ దొంగలు ఎవరైతే ఉన్నారో వారి హృదయాల పైన ఈయన యొక్క మాట యొక్క ప్రభావము ఒక బాణం వలె పనిచేసింది. ఒక చిన్న అబ్బాయి తన తల్లి చేసిన హితవు పాటించి అబద్ధము చెప్పకుండా నిజము చెప్పాడు. మేము ఇంత వయస్సు, ఇంత అనుభవము కలిగి ఉండి దేవుని ఆజ్ఞను ధిక్కరించి దైవము నిషేధించిన నేరాలన్నీ చేస్తూ, దొంగతనాలన్నీ చేస్తూ, దోపిడీ చేస్తూ ఇటువంటి దుర్మార్గమైన పనులు చేస్తున్నామే అనేసి ఆ గజ దొంగకు పశ్చాత్తాపము కలగడం జరుగుతుంది. అప్పుడు ఆ దొంగ మారు మనసు పొంది దైవ క్షమాపణ వేడుకొని ఆ సొమ్ము ఆ అబ్బాయికి తిరిగి ఇచ్చి వేయడం జరిగింది. అదేవిధంగా మిగతా దొంగలు కూడా వారు కూడా పశ్చాత్తాపపడి ఒక చిన్న అబ్బాయి తల్లి విధేయత, తల్లి యొక్క ఆజ్ఞను పాటించినప్పుడు మేము ఇంత వయసు, ఇంత జ్ఞానము, ఇంత అనుభవము, తెలివితేటలు కలిగి దేవుని అవిధేయతకు పాల్పడము, నేరాలకు పాల్పడము క్షమించరాని నేరము అని వాళ్ళు క్షమాపణ వేడుకొని నిజమైన విశ్వాసులుగా మారిపోవడము జరుగుతుంది. మరి సోదర మహాశయులారా, మరి ఆనాటి తల్లి మనసులో ధన వ్యామోహం కలగకూడదు అని, కష్టం వచ్చినా నష్టం వచ్చినా సత్యమే పలకాలని నీతి వచనాలు పలికినప్పుడు, ఆమె నీతిని ఆచరించినప్పుడు మాత్రమే ఆమె మాటలలో ప్రభావం ఉండేదానికి అవకాశం ఉంది. ఆ ఆచరణ ఆమె చేయకపోయినట్లయితే తన కుమారుని పైన కూడా ఆ ప్రభావం ఉండేదానికి అవకాశం లేదు. కానీ ఈరోజు మన సమాజంలో పిల్లలు ఎవరైతే విద్యాలయాలకు పంపేటప్పుడు వారి ఏ ఉద్దేశంతో మనం పంపుతూ ఉన్నాము? వాళ్ళు నీతిమంతులు కావాలా అనే ఉద్దేశంతో మనము విద్యాలయాలకు పంపిస్తున్నామా, లేదా వాళ్ళు మంచి మార్కులు తెచ్చుకొని మంచి డిగ్రీలు సంపాదించి ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో మనం పంపిస్తూ ఉన్నాము? మరి మనం ఏ ఉద్దేశంతో ఉంటామో ఆ ఉద్దేశమే నెరవేరుతుంది. ఈరోజు మన పిల్లలు పెద్ద పెద్ద డిగ్రీలు చేసి పెద్ద పెద్ద మొత్తాల్లో సంపాదన సంపాదిస్తూ ఉన్నారు. కానీ తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమాల్లో పెడుతూ ఉన్నారు. కారణం ఎందుకు? ఆ పిల్లడు విద్యావంతుడు కావాలని హితోపదేశం చేయలేదు. మేము పెట్టుబడి పెడుతున్నాము, ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఈ డబ్బుకు పదింతలు మా కుమారుడు డబ్బు సంపాదించాలా, మేము పెట్టుబడికి వందల వేల లక్షల రెట్లు డబ్బు సంపాదించాలా అనే ఉద్దేశంతో మనము పిల్లల్ని విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాము. కాబట్టి దాని ప్రతిఫలము కూడా అదే విధంగా ఉంటుంది. కానీ ప్రియమైన తల్లిదండ్రులు తమ పిల్లల్ని విద్యాలయానికి పంపేటప్పుడు ధనంతో పాటు విద్యా జ్ఞానాలు కూడా ఆర్జించాలా అనే ఉద్దేశంతో ఏ విద్యాలయాలలో అయితే నైతిక బోధనలు, ధార్మిక విషయాలు, నైతిక విషయాలు బోధించే విద్యాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ విద్యాలయాలను పరిశీలించి ఆ స్కూల్స్లో మనకు పిల్లల్ని ప్రవేశింపజేసినట్లయితే, అడ్మిషన్ చేసినట్లయితే ఆ పిల్లలు విద్యా జ్ఞానాలతో పాటు నైతిక విలువలు కూడా నేర్చుకొని తమ జీవితాలను సంస్కరించుకునే దానికి అవకాశం ఉంది. ఏ విధంగానైతే అబ్దుల్ ఖాదర్ జీలానీ రహమతుల్లాహి అలైహి గారి యొక్క బాల్యంలోనే ఎంతోమంది కరడుగట్టిన దొంగలు మారు మనసు పొంది దైవంతో క్షమాపణ వేడుకొని తమ జీవితాలను సంస్కరించుకున్నారు. అదేవిధంగా మన సంతానము కూడా, మన బిడ్డలు కూడా సమాజంలో సభ్యత సంస్కారాలను, నీతి నియమాలను అమలు చేయడంతో పాటు వేరే వారికి తెలియజేసేవారుగా తయారు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను ఈ విషయాలు తెలుపుకుంటున్నాను. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయాలని, బంధుమిత్రులకు షేర్ చేయాలని తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.